హలో అందరికీ హ్యాపీ దీపావళి. కాకోకుంటే ఈ దివాళీ రోజు మార్నింగ్ అందరం ప్రసాదాలు అవి ఇవి తింటాం కదా, కడుపు అంతా ఫుల్గా ఉందనమాట. అందుకని లైట్గా ఏదైనా చేద్దామనేసి నేను JEERA RICE చేద్దాం అనుకున్నా ఆఫ్టర్నూన్కి. నేను ఈ JEERA RICE మాత్రం ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడం. చాలా సింపుల్గా చేద్దాము, ఈజీగా అయిపోయేలాగా అనిపించింది. కాకుంటే చూద్దాం ఎలా వస్తుందో. పదండి, లైట్గా తినే JEERA RICE సింపుల్గా ఎలా చేస్తానో చూపిస్తా. దానికోసం కొన్ని ఐటమ్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఏంటంటే ఇవి జీరా వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఇలా వాటర్లో నానబెట్టి పెట్టుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అందుకనేసి ఇలా నానబెట్టి పెట్టేసుకున్నా. తర్వాత వచ్చేసి ఇవి వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లిని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను అనమాట, చిన్న చిన్న పీసెస్ లాగా. తర్వాత మిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నా అనమాట. తర్వాత ఈ వాటర్ తీసేసి ఓన్లీ జీరా మాత్రమే తీసుకున్నా. ఏదైనా సింపుల్గా చేయాలి, కర్రీ వద్దు అనుకుంటే ఇట్లాంటి రైసెస్ చాలా బాగుంటాయి. పుదీనా రైస్, కరివేపాకు రైస్ అలాంటివన్నీ కూడా. తర్వాత గోళం పెట్టేసి అందులో ఆయిల్ వేసేసుకున్న తర్వాత తిరువాత గింజలు వేసేసుకుంటున్నా. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ ఇందులో వేయాలన్నమాట. మిర్చి అలాగే తెల్లగడ్డలు. ఈ తెల్లగడ్డల్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాం కదా, వీటిని రెడ్గా వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట లో ఫ్లేమ్లో పెట్టి. అలాగే మిర్చి కూడా అంత రెడ్గా అయ్యే వరకు వేపుకోవాలి వీటిని. ఇవి రెడ్గా అయిన తర్వాత ఇందులో కొత్తిమీర కూడా వేసేసి వేపేసుకోవాలి. ఇవి కొంచెం బాగా రెడ్డిష్గా వచ్చాయనుకోండి తినడానికి బాగుంటుంది అనమాట, అన్నంలో డైరెక్ట్ తీసేయకోకుండా. అలాగే ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఇట్లా రైసెస్ చాలా బాగుంటాయి. నార్మల్గా పిల్లలు క్యారెట్ అలా తినరు కదా, సపరేట్గా క్యారెట్ రైస్ అలా చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే చిన్నపిల్లలకైతే ఈ జీలకర్ర అనేది మనం మిక్సీలో వేసి పొడిలాగా చేసేసుకొని వేపెట్టాలన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో జీలకర్ర కూడా వేసేసి బాగా రెడ్డిష్గా వచ్చే వరకు వేపేసుకోవాలి. తర్వాత ఇంకా వేడి వేడి అన్నం ఇందులో వేసి మిక్స్ చేసేసుకోవడమే. కావాలంటే పై పైన కొంచెం యాడ్ చేసుకోవచ్చు నెయ్యి అనేది, లేదంటే ఈ తిరగవాత అంతా కూడా నెయ్యితోనే చేసుకోవచ్చు అనమాట. హెవీగా అవుతుంది అనేసి నేను ఆయిల్తోనే వేసాను. సింపుల్గా ఏ కర్రీ లేకోకుండా, టైం వేస్ట్ కాకోకుండా అర్జెంటుగా అయిపోవాలంటే ఇలాంటి రైసెస్ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉండింది. అలాగే చేయడం చాలా ఈజీ కూడా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోతుంది అనమాట. ఇందులోకి మనం కావాలంటే కర్రీ కూడా ఏదైనా చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఉర్లగడ్డ కుర్మాలాగా చేశాను అనమాట. చాలా బాగుంది కర్రీ అనేది. అది మనకి నైట్ చపాతీలోకి సెట్ అయిపోతుంది, కావాలంటే వైట్ రైస్లోకి తినచ్చు, అలాగే ఈ జీరా రైస్లో కూడా బాగుంటుంది. చాలా ఎగ్జైటింగ్గా వేడి వేడిగా జీరా రైస్ని కప్పులో పెట్టుకుని తింటా ఉన్నా, ఎలా వచ్చిందో చూద్దామని. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ ఈ జీలకర్ర అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేశాను అనమాట. పర్లేదు, నెక్స్ట్ టైం కొంచెం తగ్గిద్దాంలే అనుకున్నా. తర్వాత వచ్చేసి ఉర్లగడ్డ కుర్మాలాగా ఇలా చేశాను అనమాట. ఇది చాలా బాగుంది రైస్లోకి మాత్రం. నేను కొంచెం వైట్ రైస్, కొంచెం JEERA RICE, కొంచెం కర్రీ వేసుకొని తిన్నా అనమాట. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది నిజంగా. చిన్నపిల్లలకైతే జీలకర్ర అనేది మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసి తిరగవాతలో యాడ్ చేయాలన్నమాట. అప్పుడు పిల్లలకి నోట్లోకి పడుకోకుండా జీలకర్ర డైరెక్ట్ ఇంకా అన్నంలో మిక్స్ చేసుకొని తినేసేస్తారు. నేను కర్రీ అనేది నైట్కి ఆఫ్టర్నూన్కి రెండింటికి సెట్ అయ్యేలాగా చేసుకుంటాను అనమాట ఏదైనా కూడా. అలాగే నేను దీనికోసం అనేసి ఈ ఉర్లగడ్డ ఈ కర్రీ మాత్రం స్పెషల్గా నిజం ఈ జీరా రైస్కి చాలా బాగా సెట్ అయిపోయింది. మొత్తానికి ఫస్ట్ టైం చేసినా కూడా పర్లేదు, బాగానే వచ్చింది.
నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది కుర్మాతో మాత్రం. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.